రామ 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 ఉయ్యాలో బిఆర్ఎస్ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాల బీఆర్ఎస్ రామ ఉయ్యాల,
రాజ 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 ఉయ్యాలో కల్వకుంట్ల రాజ ఉయ్యాలో,
రాజ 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 ఉయ్యాల కలకుంట్ల రాజ ఉయ్యాల,
కట్టదగి పాయ ఉయ్యాలో కారు రాక పాయ ఉయ్యాలో,
కట్టదేగి పాయ ఉయ్యాల కరురక పాయ ఉయ్యాల,
గుర్తు పెట్టుకున్నారు ఉయ్యాలో గులాబీ రాకుంటా ఉయ్యాలో,
గుర్తు పెట్టుకున్న ఉయ్యాల గులాబీ రాకుంట ఉయ్యాల,
మీరు చేసిన పనులన్నీ ఉయ్యాలో పాటలా పాడుతన్ను ఉయ్యాలో,
మీరు చేసిన పనులన్నీ ఉయ్యాల పాటలు పాడుతున్న ఉయ్యాల,
మీరు సేన పెట్టండి ఉయ్యాలో మీరు ఆలకించండి ఉయ్యాలో,
మీరు చేర పెట్టండి ఉయ్యాల మీరు ఆలకించండి ఉయ్యాల,
తెలంగాణ రావాలని ఉయ్యాలో కొట్లాడి తెచ్చిర్రు ఉయ్యాలో,
తెలంగాణ రావాలని ఉయ్యాల కొట్లాడి తెచ్చిర్రు ఉయ్యాల,
తెలంగాణ రావాలని ఉయ్యాలో కొట్లాడి తెచ్చిర్రు ఉయ్యాలో,
తెలంగాణ రావాలని ఉయ్యాల కొట్లాడి తెచ్చిర్రు ఉయ్యాల,
ఇరవై నాలుగు గంటలు ఉయ్యాలో కరెంటు తెచ్చిర్రు ఉయ్యాలో,
ఇరవై నాలుగు గంటలు ఉయ్యాల కరెంటు తెచ్చిర్రు ఉయ్యాల,
మీరు రాకముందు ఉయ్యాలో సెర్లిండి పాయను ఉయ్యాలో,
మీరు నాకు ముందు ఉయ్యాల సెల్లిండి పాయను ఉయ్యాల,
సెర్లల్ల నీళ్లు లేకు ఉయ్యాలో పంట పండదాయ ఉయ్యాలో,
సెర్లలో నీళ్ళక ఉయ్యాల పంట పంటగా ఉయ్యాల,
ప్రజల కొరకు మీరు ఉయ్యాలో ప్రాజెక్టు కడితిరి ఉయ్యాలో,
ప్రజల కొరకు మీరు ఉయ్యాల ప్రాజెక్టు కడితే ఉయ్యాల,
పైపు లైన్ వేపిచ్చి ఉయ్యాలో సెల్లల నీళ్ళుడిచి ఉయ్యాలో,
పైపులు వేపించి ఉయ్యాల సెర్లలో నీళ్ళు ఉయ్యాల,
బతుకు బిడ్డలారా ఉయ్యాలో బాధ లేదన్నావు ఉయ్యాలో,
బతుకు బిడ్డలారా ఉయ్యాల బాధ లేదన్నారు ఉయ్యాల,
కుంట భూమి ఉన్న ఉయ్యాలో వ్యక్తి చచ్చిపోతే ఉయ్యాలో,
కుంట భూమి ఉన్న ఉయ్యాల ఎత్తి చచ్చిపోతే ఉయ్యాల,
వాళ్ళ కుటుంబానికి ఉయ్యాలో ఐదు లక్షలు ఇత్తి ఉయ్యాలో,
వాళ్ళ కుటుంబానికి ఉయ్యాల ఐదు లక్షలు ఇత్తి ఉయ్యాల,
వ్యవసాయం చేసుకుంటే ఉయ్యాలో పెట్టుబడి లేదా ఉయ్యాలో,
వ్యవసాయం చేసుకుంటే ఉయ్యాల పెట్టుబడి లేదా ఉయ్యాల,
ఇబ్బందులు చూడక ఉయ్యాలో రైతు బంధిస్తే ఉయ్యాలో,
ఇబ్బందులు చూడక ఉయ్యాల రైతు బంధిస్తే ఉయ్యాల,
ఆడపిల్ల పెళ్లి చేసి ఉయ్యాలో అప్పుల పాలైతే ఉయ్యాలో,
ఆడపిల్ల పెళ్లి చేసి ఉయ్యాల అప్పుల పాలైతే ఉయ్యాల,
కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఉయ్యాలో కన్న తండ్రి అయ్యా ఉయ్యాలో,
కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఉయ్యాల కన్న తండ్రి అయినా ఉయ్యాల,
సర్కారు దాకల్ల ఉయ్యాలో పురుడు పోసుకుంటే ఉయ్యాలో,
సర్కారు దాఖలా ఉయ్యాల పురుడు పోసుకుంటే ఉయ్యాల,
పుట్టిన బిడ్డలకు ఉయ్యాలో డబ్బులు అకౌంట్లేసి ఉయ్యాలో,
పుట్టిన బిడ్డకు ఉయ్యాల డబ్బు లేకుంటేసి ఉయ్యాల,
శిరసారలతోటి ఉయ్యాలో సల్లంగా దోలిన ఉయ్యాలో,
శిరసారాలతోని ఉయ్యాల సల్లంగా దోలిన ఉయ్యాల,
లో మాజీ ముఖ్యమంత్రి ఉయ్యాలో రెండు వందల పింఛని ఉయ్యాలో.
మాజీ ముఖ్యమంత్రి ఉయ్యాల రెండు వందల పింఛను ఉయ్యాల.
రెండు వందలు చాలవని ఉయ్యాలో రెండు వేలు ఇచ్చిన ఉయ్యాలో.
రెండు వందలు చాలవని ఉయ్యాల రెండు వేలు ఇచ్చిన ఉయ్యాల.
వికలాంగులకేమో ఉయ్యాలో మూడు వేలు ఇచ్చిన ఉయ్యాలో.
వికలాంగులకేమో ఉయ్యాల మూడు వేలు ఇచ్చిన ఉయ్యాల.
పెరుగల్ల పండుగ ఉయ్యాలో పేతరామ సత్య ఉయ్యాలో.
పెరుగల పండుగ ఉయ్యాల పెద్దరామ సత్య ఉయ్యాల.
పుట్టింటి పట్టు చీర ఉయ్యాలో మాకు పంపించిన ఉయ్యాలో.
పుట్టింటి పట్టు చీర ఉయ్యాల మాకు పంపించిన ఉయ్యాల.
ఇల్లు వాకిల్లేక ఉయ్యాలో ఇబ్బందులు పడుతుంటే ఉయ్యాలో.
ఇల్లు వాకి లేక ఉయ్యాల ఇబ్బందులు పడుతుంటే ఉయ్యాల.
బెడ్రూమ్లు కట్టించి ఉయ్యాలో పేదళ్ళకిచ్చిన ఉయ్యాలో.
పేదలు కట్టించి ఉయ్యాల పేదలకు ఇచ్చిన ఉయ్యాల.
ఇళ్ళల్లో చెత్తుంటే ఉయ్యాలో పురుగు భూచెత్తదాని ఉయ్యాలో.
ఇళ్ళలో చెత్తుంటే ఉయ్యాల పురుగు చెత్తదని ఉయ్యాల.
ఇళ్ళల్లో చెత్తుంటే ఉయ్యాలో పురుగు భూచెత్తదాని ఉయ్యాలో.
ఇళ్ళలో చెత్తుంటే ఉయ్యాల పురుగు చెత్తదని ఉయ్యాల.
తడి చెత్త పొడి చెత్త ఉయ్యాలో బయట పోపిచ్చిన ఉయ్యాలో.
తడి చెత్త పొడి చెత్త ఉయ్యాల బయట పంపించిన ఉయ్యాల.
ఇన్ని మంచి పనులు ఉయ్యాలో మీరు చేసిన గాని ఉయ్యాలో.
ఇన్ని మంచి పనులు ఉయ్యాల మీరు చేసిన గాని ఉయ్యాల.
ఇన్ని మంచి పనులు ఉయ్యాలో మీరు చేసిన గాని ఉయ్యాలో.
ఇన్ని మంచి పనులు ఉయ్యాల మీరు చేసిన గాని ఉయ్యాల.
వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాలో చేద్దామని చెప్పి ఉయ్యాలో.
వాళ్ళెట్ట చేస్తారో ఉయ్యాలో చేద్దామని చెప్పి ఉయ్యాల.
వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాలో చూద్దామని చెప్పి ఉయ్యాలో.
వాళ్ళెట్ట చేస్తారో ఉయ్యాలో చూద్దామని చెప్పి ఉయ్యాల.
ఒక్కసారి అవకాశం ఉయ్యాలో వాళ్ళకిచ్చినారు ఉయ్యాలో.
ఒక్కసారి అవకాశం ఉయ్యాల వాళ్ళకి ఇచ్చినారు ఉయ్యాల.
ఒక్కసారి అవకాశం ఉయ్యాలో వాళ్ళకిచ్చినారు ఉయ్యాలో.
ఒక్కసారి అవకాశం ఉయ్యాల వాళ్ళకి ఇచ్చినారు ఉయ్యాల.
వాళ్ళు చెప్పినవన్నీ ఉయ్యాలో చేయలేక పాయిరి ఉయ్యాలో.
వాళ్ళు చెప్పినవన్నీ ఉయ్యాల చేయలేకపోయిరి ఉయ్యాల.
ఐదేళ్ళు ఏలారుకు ఉయ్యాలో అందరికి అర్థమై ఉయ్యాలో.
ఐదేళ్ళు వెనక ఉయ్యాలో అందరికి అర్థమై ఉయ్యాల.
బీఆర్ఎస్ కోసం ఉయ్యాలో వాళ్ళు మళ్ళొస్తారు ఉయ్యాలో.
బీఆర్ఎస్ కోసం ఉయ్యాల మళ్ళీ వస్తారు ఉయ్యాల.
బీఆర్ఎస్ కోసం ఉయ్యాలో వాళ్ళు మళ్ళొస్తారు ఉయ్యాలో.
బీఆర్ఎస్ కోసం ఉయ్యాల వాళ్ళు మళ్ళీ వస్తారు ఉయ్యాల.
వాళ్ళన్న వాటికి ఉయ్యాలో మీరు చిన్న పోకండి ఉయ్యాలో.
వాళ్ళన్న వాటికి ఉయ్యాల మీరు చిన్న పోకండి ఉయ్యాల.
మీరు చిన్న పోకండి ఉయ్యాలో మీరు చింత పోకండి ఉయ్యాలో.
మీరు చిన్న పోకండి ఉయ్యాల మీరు చింత పోకండి ఉయ్యాల.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చౌటపల్లి గ్రామం. మా పాట మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి.